Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన సౌమ్యుడు, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన కొండపల్లి శ్రీనివాస్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చూసి తమ అభిమానులు బాణసంచా పేల్చారు. అదేవిధంగా విజయనగరం జిల్లాకు చెందిన సాలూరు నియోజకవర్గంకు ప్రాతినిధ్యం వహిస్తున్న గుమ్మడి సంధ్యారాణి కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లాకు ఇద్దరు మంత్రులను కేటాయించడంతో జిల్లావాసులు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
నేను కొండపల్లి శ్రీనివాస్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కరి- కర్- కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపా పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఏ రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొండపల్లి శ్రీనివాస్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్ కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు.
రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరినీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
గుమ్మడి సంధ్యారాణి అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులను తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కదా ఫోటో అవుద్దా అన్నాను కదా ఫోటో.